శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 34. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై శ్రీ గురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు. ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా. ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతోంది అని అడిగాడు. పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది, కనుక అది చెప్పడానికి నా మనస్సు అంగీకరించడం లేదు అన్నాడు. రాజు ఆందోళనతో అదేమిటో తెలవమని మరీ మరీ కోరగా ఆ మహర్షి, నాయన, ఇప్పటి నుండి 8వ రోజున వారు మరణించవలసి ఉంది అన్నారు. అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి తరుణోపాయం తెలపమని కోరారు. ఆ మహర్షిలా చెప్పారు, భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదం యొక్క సారమే రుద్రమంత్రము. అది 4 పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించారు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాల్లోనూ సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలు ఉన్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతూ ఉంటుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరము. పూర్వము రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రమంత్రం జరిపించే వారి దగ్గరికి నీ దూతలు వెళ్ళనే కూడదు. అల్పాయువు గలవారు కూడా దానివలన దీర్ఘాయువును పొందుతారు. రుద్రమంత్రాలతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని చూసి నీవు కూడా భయపడాల్సి ఉంటుంది అని చెప్పారు. కనుక రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత 7 రోజులు నిరంతరము రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములయ్యి సర్వసంపదలతోనూ కలకాలం జీవించగలుగుతారు అని ఆ విధానమంతా వివరించి చెప్పారు. ఆ రాజు ఆ ప్రకారమే 100 మంది సద్బ్రాహ్మణుల చేత 10,000 రుద్రమంత్ర గానంతో 7 రోజులు రాత్రింబవళ్ళు సంతతధారగా శివునికి అభిషేకం చేయించారు. నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు. చివరి రోజు సాయంత్రము ఆ బిడ్డలు ఇద్దరు స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలము వారి మీద చల్లారు. వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పారు.
రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవాన్ని చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు 12వ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణాయుర్దాయము ఉంటుందని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం చెప్పాడు. అందుకే శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి. కనుక నామధారక, నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుని పూజించు అని సిద్ధుడు చెప్పాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.